అందరికీ నమస్తే, నేను మీ Pavan. Welcome to our channel. మన ముందున్నారు దేశ్ముఖ్ గారు. ఈ మధ్య కాలంలో దేశ్ముఖ్ గారికి మనోభావాలు దెబ్బతిన్నాయంట. అసలు ఎందుకు తిన్నాయో ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
అందరికీ నమస్కారం అండి. అంటే రీసెంట్గా naralokesh గారు assembly లో ప్రస్తావిస్తూ స్కూల్లో బ్యాగుల గురించి, తర్వాత విద్యార్థుల టై, బెల్ట్, షూస్ అన్నిటి గురించి మాట్లాడుతా వాళ్ళ యూనిఫామ్ గురించి డిస్కస్ చేసి, తర్వాత బాట్నీ ఇంటర్ ఫస్ట్ ఇయర్కు సంబంధించిన బాట్నీ బుక్ గురించి మాట్లాడేటప్పుడు అందులో కొంతమంది
ఒకసారి అయితే వీడియో చూద్దాము, దాని తర్వాత మాట్లాడదాం.
ఓకే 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 ముందు వీడియో ప్లే చేద్దాం.
ఈరోజు స్టూడెంట్ కిట్ గురించి నేను మాట్లాడుకున్నాను అధ్యక్ష. నేను బలంగా నమ్మేది విద్యా వ్యవస్థకి రాజకీయాలు దూరంగా పెట్టాలి. కొన్ని విచిత్రం ఏంటంటే అధ్యక్ష, ఒక ఉదాహరణ ఇస్తా. Intermediate first year botany, first year intermediate botany text book అధ్యక్ష. అధ్యక్ష, రెండో పేజ్ గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశం ఉంటుంది,
కాదు, నాకు ఒకటి అర్థమవుతలే. ఓకే, బుక్, ఓకే, మంచి బుక్ గురించి చూపిస్తాను, మరి దాంట్లో మీకేం మనోభావాలు దెబ్బతిన్నాయి?
అంటే అందులో మొదటి పేజీలో andhrapradesh ముఖ్యమంత్రి గారి సందేశం అని చెప్పి అన్నారు.
ఒకసారి అయితే ఫుల్ వీడియో చూసేసి దాని తర్వాత
అంతవరకు బాగానే ఉంది. తర్వాత అనబోయే పేరు గురించే మనోభావం కొంచెం దెబ్బతింది.
ఒకసారి.
లక్ష్మీ భారతి గారి సందేశం ఉంటుందండి.
ఆవిడ ఏం సాధించింది, ఏం పొడిచింది, ఆవిడ సందేశం జనాలకి ఎందుకు అంటే ఏమని సందేశం ఇస్తుంది అంటే పెళ్లి చేసుకోండి, అందరూ రెండో పెళ్లి చేసుకోండి, లేకపోతే ఇట్లా వైఎస్ జగన్కి సపోర్ట్ చేయండి అని చెప్పి, అంటే ఏ రకమైన సందేశం ఇచ్చేది నాకు అర్థం కావట్లేదు. అంటే ఏజ్ అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకోమంటుందా, లేకపోతే ఏమంటారు కుటుంబాలని విడదీయమంటుందా, లేకపోతే అసలు ఆవిడ బాధ ఏందో నాకు అర్థం కావట్లేదు. ఆ సందేశంలో ఏముందనేది నా $1 మిలియన్ క్వశ్చన్.
అసలు లక్ష్మీ పార్వతి ysrcp పార్టీలో అసలు క్యాడర్ ఏంటి ఆమెది?
అది తెలియదండి వాస్తవం.
మరి బాటనీలో అదే చదువుకునే
నిజంగా బాటనీ సబ్జెక్ట్కి ఈమెకు కూడా సంబంధం ఏందో కూడా నాకు అర్థం కావట్లేదు.
పోరగాళ్ళందరికీ అరే మీరు కూడా సెకండ్ మ్యారేజ్ చేసుకోండి, నాకులాగా విడాకులు తీసుకోండి, దాని తర్వాత ఇట్లా అని చెప్పి మాట్లాడనీక, లేకుంటే నేర్చుకోనిక?
అసలు అదే అర్థం కావట్లేదు, $1 మిలియన్ క్వశ్చన్. ఇప్పుడు ఒకవేళ ఆవిడ రెండో పెళ్లి చేసుకుంది ఏజ్ అయిపోయిన తర్వాత, ఎవరిని చేసుకుంది? ఎన్టీఆర్ గారిని చేసుకుంది. ఎన్టీఆర్ గారి పార్టీని ప్రస్తుతం నడిపించేది ఎవరు?
chandrababunaidu గారు.
లోకేష్ గారు. వీళ్ళకి మద్దతు ఇవ్వాలి చేతనవుతాయి, లేదంటే హరే రామ హరే కృష్ణ అని చెప్పి మూల కూర్చొని పూజలు వ్రతాలు చేసుకోవాలి, దేవుని దగ్గరికి ఎప్పుడు పోదామని.
అవును.
ఇది మానేసి jagan రెడ్డి వైపు చేరి టీడీపీని తిట్టుకుంటా, ఇటు chandrababunaidu గారిని, ఇటు లోకేష్ని, ఇటు కూటమి ప్రభుత్వాన్ని ఆవిడ విమర్శలు చేసుకుంటా, అంటే ఆవిడ ఏ సందేశం అంటే భర్త స్థాపించింది, ఆవిడ రెండో భర్తే కానీ సరే
అంటే జగన్మోహన్ రెడ్డి ఏమైనా మూడో కదా?
భర్త ఏ చిచ్చి కాదు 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 అలాంటిది ఆ చేస్తే టీడీపీకి సపోర్ట్ చేయమని, లేదా అన్నీ మూసుకొని కూర్చోమని, వైసీపీకి సపోర్ట్ చేస్తా.
ఓకే.
వైసీపీ ఎవరు మళ్ళీ ఎట్లా వాళ్ళ టార్గెట్ తెలిసిందే, వాళ్ళ ఇంట్లో ఆడాళ్ళని మగాళ్ళని పాపం చిన్న పెద్ద. అసలు ఎన్టీఆర్ గారి కూతురే కదా భువనేశ్వరమ్మ, ఆవిడని assembly సాక్షిగా తిట్టింది ఎవరు?
అవును అవును. జగన్మోహన్ రెడ్డి పార్టీ
వాళ్ళే కదా. మరి వాళ్ళ మీద ఆవిడ కోపంతో స్పందించాల్సింది పోయి, అంటే ఒకవేళ ఈవిడకి నష్టం చేసింది ఎవరు చేతితో, ఒకవేళ మగాళ్ళతో ఈవిడకి విభేదం ఉందనుకుందాం, సరే పార్టీని లాక్కున్నారు, అదేదో కాంట్రవర్సీలు జరుగుతున్నాయి, అందులో వాస్తవం లేకపోయినా కాసేపు నిజం అనుకుందాం, చంద్రబాబు గారు వాళ్ళ మీద కాంట్రవర్సీ ఉంది, కానీ కూతురు మీద అయితే ఏం లేదు కదా, అతని రక్తమే కదా ఈవిడ.
అవును.
మరి ఈవిడ్ని కామెంట్ చేసినప్పుడు అవి తప్పుడు మాటలురా, తప్పుడు ఎదవల్లారా అని చెప్పి చెబుతూ ఎందుకు కొట్టలేదు?
అవును.
అట్లా చేయకుండా YSJagan వైపు పోయి కట్టుకున్న భర్త పార్టీని అన్ని విమర్శలు చేసేటోళ్ళని ఈవిడ సపోర్ట్ చేస్తుంది. మరి ఈవిడ ఏమని సందేశం ఇస్తుంది అసలు నాకు అర్థం కావట్లేదు.
మళ్ళీ రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు అదే పార్టీ పెట్టి 15 సంవత్సరాలు అయితే ఆ పార్టీ పక్కన అదే జగన్మోహన్ రెడ్డి పక్కన నిలబడి నవ్వుతా ఉంది. మరి ముసిముసి నవ్వుతూ ఎందుకు నవ్వుతుందో అర్థమవుతలే.
అసలు ఏ సందేశం ఉంది అనేది నా $1 మిలియన్ క్వశ్చన్.
ఓకే, ఇప్పుడు సెకండ్ పేజ్ లో ఎవరి ఫోటో ఎవరి పేరు ఉండాలి ఇట్లా అని చెప్పి అనుకుంటారు మీరు?
ఉంటే విజయ్ చిచి అసలు ఎవరిది వద్దు, విజయమ్మ అంటున్నా నేనేదో మాట వరుసగా అంటాను కానీ అసలు ఎవరిది ఉండొద్దు.
ఎందుకు
ఉంటే ఒకవేళ రోజాది ఉంటే ఏమన్నా సందేశం,
రోజా అంటే నీకు ఎప్పుడు ఇంక రోజా మాటలు,
రోజాది ఉంటే ఏమైనా సందేశం, సినిమాలు, ఆవిడ బయోగ్రఫీలు, ఆవిడ నటించిన మలయాళం సినిమాలు కావచ్చు, తమిళం సినిమాలు కావచ్చు, లేకపోతే తెలుగు సినిమాలు కావచ్చు, వీటన్నిటి గురించి ఆవిడ లైఫ్ స్టోరీ ఉంటే చూడబుద్ధి అవుతుంది.
ఒకటి ఈ స్టూడెంట్స్ ఇప్పుడు చదువుకునే పోరగాళ్ళు వీళ్ళ లైఫ్ల గురించి ఎవరు తెలుసుకోవాలి?
కానీ
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమైనా చేసిండా, లేకుంటే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పనీకి అంటే ఆయన గురించి తెలుసుకోనికి,
నిజం కదా, అంటే అంటే స్కామ్ చేసింది కదా పెద్దది,
దాని గురించి పోరగాళ్ళు చూసి నేర్చుకోవాలా పిల్లలు?
అంటే highest decade of the
స్కామ్లు ఎక్కువ చేసిండని చెప్పి నేర్చుకోవాలా?
మన స్కంద మూవీలో ఉంటుంది కదా, highest package of the decade ఇస్తారేమో, ఆ పరంగా ఏమన్నా ప్లాన్ చేస్తారేమో మరి.
ఓహో,
అందుకే అలాంటి సందేశం ఏమన్నా ఆయన అందులో ఫస్ట్ పేజీలో ఇచ్చిండేమో నా అనుమానం, నా డౌట్ అనుమానం.
చదువుకునే పోరగాళ్ళ బుక్కుల మీద ఎవరైనా దేశం గురించి చేసిన వాళ్ళ గురించి రాయాలా, లేకుంటే ఏమైనా చేసిన వాళ్ళ గురించి రాయాలా, లేకుంటే దేశం గురించి సాధించిన వాళ్ళ గురించి రాయాలా?
ఏ అంటే చాలా చేసిండు కదా jagan రెడ్డి ఇప్పటికే, కోట్లు వెనకేసుకున్నాడు, తర్వాత ఆ మర్డర్లో అవన్నీ కూడా ఎంకరేజ్.
ఏం చేసిండా? ఓకే, అది జగన్మోహన్ రెడ్డి పర్సనల్ కదా, పర్సనల్ గురించి కూడా బుక్లో రాసుకున్నాడా?
అంటే ప్రాణాలు తీయడం పర్సనల్ అవుతుందా బ్రో?
ఓకే సార్, ఒకసారి ఓకే ఓకే ఓకే.
అది పబ్లికే కదా ప్రాణాలు తీయడం అనేది.
నాలుగో page principal secretary of to government సందేశం. దాని తర్వాత అధ్యక్ష, ఎవరైతే టెక్స్ట్ బుక్ రాశారో ఆ కమిటీ సభ్యులకి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 పేజీలు అధ్యక్ష.
సందేశం విత్ ఫోటో అండి.
అంటే రాసిన వాళ్ళ గురించి
కాదు కాదు కాదు,
ఫోటో అధ్యక్ష.
ఏమన్నా
ట్రిపుల్ ఆర్ గారు సైలెంట్ సెటర్లు చూసిల్లా మీరు? లోకేష్ గారు మాట్లాడింది బాగుంది, సందేశం విత్ ఫొటోస్ అండి అని చెప్పి అన్నాడు ఒక్క 10 సెకండ్స్ అనుగ్రహం.
సభ్యులకి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 పేజీలు అధ్యక్ష.
వినండి,
సందేశం విత్ ఫోటో అండి.
ఫోటో ముఖ్యమంత్రి ఫోటో ఎక్కడ మిస్ అవుతారు చెప్పండి? మాజీ ముఖ్యమంత్రి గారు మంచి ఫోటో పెట్టుకుని నవ్వుతున్నారు అధ్యక్ష.
ఏదేమైనా
ఇక్కడ కూడా నవ్వుతూ పెడుతున్నారట
అంటే మీరు చూస్తే 9 పేజీలు.
అన్నయ్య సావు దగ్గరికి పోయి కూడా నవ్వుతాడు, అది తెలిసిందే.
అది అందరికీ తెలిసిందే.
మరి బొక్కుల మీద నవ్వకుంటే ఎట్లుంటాడు చెప్పండి. అయితే ఇక్కడ అసలు ట్రిపుల్ ఆర్ ఆయన మైండ్ సెట్ వేరు అసలు. రఘురామరాజు మామూలు విషయం కాదు.
మరి జగన్మోహన్ రెడ్డికి చాలానే చేసిండు కదా,
చాలా అసలు jagan రెడ్డిని కోల్దోయడానికి అతిపెద్ద రీజన్ కూడా ఆయన. అసలు ఆయన ఎంత సైలెంట్గా ఆ మైండ్ ఎట్లా పనిచేసిందో అంత పెద్ద assembly ప్రాంగణంలో అద్భుతం, టేకే బో చెప్పొచ్చు. సో ఇక్కడ నేను అనేది ఏంటంటే ఆ 9 పేజీలు రాసిల్లట, 900 మంది పేరు రాసిల్లట, విద్యాశాఖ అట, దాని తర్వాత బుక్ రాసిన వాళ్ళట, దాని తర్వాత ఈ లక్ష్మీపార్వతి పేరట, తర్వాత jagan రెడ్డి పేరట, ఇంతమందిలా రోజారెడ్డి పేరు ఎందుకు లేదు అనేది నా $1 మిలియన్ క్వశ్చన్. పెట్టొచ్చు కదా ఆ 10వ పేజీల రోజా గారి సందేశం అని, ఆ 11వ పేజీల శ్రీరెడ్డి సందేశం అని, ఆ బోరగడ్డ అనిలన్న సందేశం అని కూడా పెట్టొచ్చు కదా.
బోరగడ్డ అనిల్, అనిల్ కుమార్ యాదవ్, వల్లభనేని వంశీ, పోసాని మురళీకృష్ణ, ఇంకా మొత్తం బుక్ అంతా వాళ్ళ పేరు నిండిపోతుంది కదా.
Why not 175 175 పెట్టొచ్చు కదా, నింపేయచ్చు కదా. ఇక బాటిని ఎందుకు, ఏముండదు, వైసీపీ అని పెడితే అయిపోయింది.
బాటనీలో ఏముంటుంది ఇంకా జగన్మోహన్ రెడ్డి అయిపోతుంది. దాని గురించి కూడా మంచిగా ప్రజలు గిట్లా చదువుకుంటా ఉంటుంది.
నిజం. అందుకోసం అని చెప్పే నా మనోభావాలు దెబ్బతిన్నాయి అధ్యక్ష.
ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇంకో పాయింట్ చూపిస్తాను నేను నీకు. ఇక్కడ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు బ్యాగ్ ఇచ్చినప్పుడు కూడా జగనన్న విద్యా కానుక, షూలు ఇచ్చినప్పుడు కూడా జగనన్న, బెల్ట్లు ఇచ్చినప్పుడు కూడా జగనన్న, నోట్స్లు ఇచ్చినప్పుడు కూడా జగనన్న, మాస్క్లు ఇచ్చినప్పుడు కూడా జగనన్న, ఇక్కడ మూతి దగ్గర చాక్లెట్లు గిట్లా ఇచ్చినప్పుడు కూడా జగనన్న. దీని మీద మీ స్పందన ఏంటి చెప్పండి?
ఇప్పుడు మూతి దగ్గర జగనన్న కానుక పెట్టిండండి, మూతి దగ్గరే కాదు, క్రికెట్ ఆడే ఘాటు దగ్గర కూడా జగనన్న ఫోటో పెట్టిండు.
అంటే
ఇందులో నాకు పెద్ద ఆశ్చర్యం ఏం లేదబ్బా, ఆల్రెడీ అది అలవాటు అయిపోయింది, అలవాటు పడ్డ ప్రాణం.
ఓకే,
కాకపోతే ఇన్నిటి మీద ఆయన ఫోటో వేసుకునే బదులు ఎక్కడైనా ఒక్క చోట రోజా ఫోటో ఎందుకు వేయలేదా అనే బాధ నాకున్నది.
యాడ చూసినా నేను రోజా సోది అయ్యో ఇక్కడ చూడండి.
పోనీ విజయమ్మ తీసిండా, షర్మిలక్క తీసిండా, అన్నిటి మీద ఈయన ఫోటోలే.
అవును అవును. కానీ ఒక మాట చెప్పాలంటే 2014లో జగన్మోహన్ రెడ్డి జైల్లోకి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి అసలు ఎవరికి తెలియదు, ఎవరికంటే ఎవరికి తెలియదు.
అవును అవును
ఈ షర్మిలానే బయటకు వచ్చింది, ఈ విజయమ్మనే బయటకు వచ్చింది, మళ్ళీ భారతిరెడ్డి బయటికి రాలా.
అవును,
నేను భారతిరెడ్డిని ఎప్పుడు చూడలా.
వాస్తవం, పాయింటే.
ఈ షర్మిలానే బయటకు వచ్చి ప్రచారం చేసింది, అంతెందుకు మన దగ్గరకు వచ్చి కూడా ప్రచారం చేసింది.
పాపం,
విజయమ్మ కూడా అట్లనే ప్రచారం చేసింది.
అవును,
మరి అలాంటప్పుడు ఏ పథకాలు ఇచ్చినప్పుడు విజయమ్మ పేరే చెప్పాలిగా, షర్మిల గురించి మాట్లాడాలి కదా.
చెప్పాలిగా,
అరే నా చెల్లి నాకు అట్లా సపోర్ట్ చేసింది, నా చెల్లి గురించి నేను ఇట్లా పెట్టాలి ఇట్లా అని చెప్పి ఒక్క రోజున పెట్టలేదు ఎందుకు మరి ఈ జగన్మోహన్ రెడ్డి?
మాట్లాడాలి.
మళ్ళీ చూడండి, ఇంకా షటిల్ మీద జగన్మోహన్ రెడ్డి, బ్యాట్ల మీద.
స్వార్థం. వీటి మీద ఎందుకు ఇన్ని ఫోటోలు వేస్తే అనవసరంగా డబ్బులు బొక్క. ఆ డబ్బుల గురించి కూడా లోకేష్ గారు చెప్పిల్ల, ఆ వీడియో పూర్తిగా చెప్తే మనకు ఎన్ని వందల వేల కోట్ల రూపాయలు పాపం లోకేష్ గారు మిగిలిస్తా ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది.
మళ్ళీ దీనికి కూడా ఈ ysrcp పార్టీకి సంబంధించిన వాళ్ళు మేము పెట్టింది ఇంత అయితే, ఏది ఇప్పుడు రీసెంట్గా బైరెడ్డి సిద్ధారెడ్డి మేము 100 కోట్లు పెడితే వీళ్ళు 400 కోట్లు వేస్తున్నారు గిట్ట అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు.
ఇప్పుడు బైరెడ్డి అంటే ఏముందా, 4 సెటిల్మెంట్లు, 2 స్టేటస్లు, వీడియోలు, ఇన్స్టా బ్యాచ్లు, ఇంతే. ఇంతకు మించి ఏముండదు. బయటకు వచ్చి మాట్లాడేది లేదు, assembly కి పోయేది లేదు, స్కీమ్ మీద మాట్లాడేది లేదు, ఏవైనా నోటి మాటలు. ఇక మేము అనుకున్నామంటే ఇక అయిపోయినట్టే. డైలాగ్ అది ఒకటి బాగా ఫేమస్ అయింది మచ్చా అది.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా సోషల్ మీడియాలోకి వెళ్ళి మాట్లాడిండు. మరి ఈ కుటుంబ ప్రభుత్వం వచ్చాక మరి ఈ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి నిన్న వచ్చిండు.
ఏమంటారు?
నిన్న వచ్చి మేము ఆడుదాం ఆంధ్రాలో ప్రొడ్యూస్ చేసింది 100 కోట్లు అయితే 400 చూపిస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు అని చెప్పి ప్రెస్ మీద వచ్చి మాట్లాడుతా ఉన్నాడు.
దానికి ప్రూఫ్లు ఉంటాయి కదా. ఇప్పుడు నువ్వు నేనంట ఇప్పుడు 50 కోట్లే పెట్టిల్లని చెప్పి నేనంట అయిపోదు కదా, 500 కోట్లు పెట్టిల్లంటే అయిపోదు కదా. దానికి కొన్ని ఆధారాలు ఉంటాయి కదా, వాటిని వాళ్ళు బయట తీసుకొస్తారు కదా. తొందర ఎందుకు బయట అన్నిటికీ తొందర పాప చిట్నాయుడికి.
ysrcp పార్టీలో ఉన్న వాళ్ళందరూ అంతేలే, ఏ దేనికి ఆగదు వాళ్ళకి. మళ్ళీ ఇప్పుడు ఇది ఒకటి adudam andhra అనేది చెప్పి ఒక స్కీమ్ తీసుకొచ్చారు.
దేనికి ఆగదు.
ఓకే, దీన్ని యాక్సెప్ట్ చేయొచ్చు. ఎవరు విలేజ్లలో ఎవరు ఆడేటోళ్ళు ఉంటారు, లేకుంటే గల్లీలో ఆడేటోళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ తీసుకొచ్చి వెతకబెట్టి ఏమైనా వాళ్ళకి ఒక గేమ్స్ కానీ లేకుంటే ఒక క్రికెట్కి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. ఇప్పుడు ఐపీఎల్లో ఒక వ్యక్తి తీసుకొచ్చి గిట్ల అని చెప్పి అన్నారు, కానీ ఆ పొరగాన్ని ఎవరు పట్టించుకోవాలి. ఇప్పుడు వీళ్ళు ఆడేటోళ్ళు అందరూ వీళ్ళు స్టూడెంట్స్ లెక్కనే కనిపిస్తారా నీకు?
లేరుగా,
adudam andhra అనేది ఎవరికి పెట్టాలా?
విద్యార్థులకే పెట్టాలి కదా.
అది విద్యార్థులకు పెడితే వాళ్ళకి ఏమైనా పనికి వస్తుంది.
వాళ్ళకు ఇన్ ఫ్యూచర్లో వాళ్ళు మంచి ప్లేయర్ అవడానికి అవకాశం ఉంటుంది.
వీళ్ళు అసలు ఎటు చూసినా
అవును, సీనియర్లే ఉన్నారు కదా, బాగా ముదిరిపోయి మనకంటే ముదురుకున్నారు.
ఈ వీడియోకి ఇట్లా మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.
కిందకు వచ్చి కాదు, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నేను కిందికి వచ్చా అంట.
Thank you. జై హింద్.